రుధిర పార్ట్ 6. మగవాళ్ళంతా దరిద్రులే. పెళ్ళాలు రాగానే తల్లిని వదిలేస్తారు. పెళ్ళమంటే వాడి ఆట వస్తువు మాత్రమే. పెళ్ళాలు రాగానే తల్లిని ఎందుకు వదిలేస్తారు? వీడు పెళ్ళానికి సపోర్ట్ చేయకపోతే నైట్ వీడికి ఫుడ్ ఉండదు అని. కేవలం మగవాళ్ళు అంటే ఆడవాళ్ళని వాడుకోవటానికి పనికి వచ్చే సాధనాలు అంతే. పెళ్ళి వద్దు అలా పెరిగింది వందన. వరుణ్ కష్టపడి అద్వైత్ని చూపించి అద్వైత్ తల్లి మాటలు ఎంత విలువనిస్తాడో, ఆడవాళ్ల కోసం వాడస్సలే పడిచావడు అని ఒప్పించినా కానీ అద్వైత్ని నేను పూర్తిగా తెలుసుకుని నచ్చితే చేసుకుంటా, లేకపోతే లేదు అని కరాఖండిగా చెప్పింది. అద్వైత్ని పెళ్లి చేసుకోవాలి అన్నాక అతన్ని దగ్గరగా ఉంటూ చాలా అబ్జర్వ్ చేసింది. అద్వైత్ తల్లి చెప్పింది అనేసి పెళ్లి కొప్పుకున్నాడు అంతవరకే. కానీ అసలు అతనికి ఏ ఆడపిల్లను చూసినా ఏ రోజు ఏ ఫీలింగ్ కలగలేదు. పెళ్లి కూడా తల్లి కోసమే చేసుకుంటున్నాడు అనేలా ఉంది. అసలు వందనాని ఏ రోజు కూడా తనతో జీవితం పంచుకుంటాను అని కాస్త నవ్వుతూ మాట్లాడింది కూడా లేదు. ఆమెను చూసి అద్వైత్ వైబ్రేట్ అయింది లేదు. వందనాకి మగవాళ్ళంటే నచ్చదు. అద్వైతికి ఆడపిల్లలు నచ్చరని కాదు, కానీ అమ్మ ఏది చెప్తే అది, అమ్మ తనకు అన్నీ చేస్తుంది, తను అన్నీ ఆలోచించుతుంది అని అసలు అతని బాడీలో ఎప్పుడో కెమికల్స్ రిలీజ్ అయినా కానీ తల్లి పద్ధతిగా పెళ్లి చేసి మొదటి రాత్రి రోజే ఆమెను అతని మనసులో నింపుకొని ఆ జీవితం సాగించాలి అనే భావనలో ఉన్నాడు కనుక వందనాని అసలే పెద్దగా పట్టించుకోలేదు. కనుక వందనాకి నచ్చాడు. అలా వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగింది. అద్వైత్కి యాక్సిడెంట్ అయింది, పెళ్ళి ఆగిపోయింది అని వందన అసలు ఏ కోశానా ఫీల్ అవ్వటం లేదు. అతనికి నాకు రాసిపెట్టి లేదు, నాకు ఈ జన్మకు పెళ్ళి వద్దు అని ఫిక్స్ అయిపోయింది. వేరే పెళ్ళి చేస్తా అంటే అద్వైత్ లాగా ఆడపిల్లను చూసి పెదవులపై నవ్వు, కళ్ళల్లో కోరిక లేకుండా ఏ మగవాడైనా ఉంటే చూపించండి అని అనేది. ఈ లోకమంతా వెతికినా అందమైన ఆడపిల్లను చూసి అలా ఉండే మగవాడు లేరు అని వరుణ్కి, వరుణ్ తండ్రికి వందన పెళ్లి చేసుకోదు అని బాగా ఫిక్స్ అయ్యారు. అందుకే వరుణ్ వందన జీవితంలో అద్వైత్ని మాత్రమే ఇష్టపడింది. తనని సెట్ చేయటానికి అద్వైత్ దగ్గరే ఉండి తన ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నాడు. అలా ఆలోచిస్తున్న వరుణ్ ఇప్పుడు ఇలా అంటే ఇక జీవితంలో వందన పెళ్ళి అంటేనే చేసుకోదు, అద్వైత్కి పెళ్ళి అవసరం లేదు, వీళ్ళను చూస్తూ తాను చేసుకోలేడు, హతవిధి అని తల బద్దలు కొట్టుకుంటూ ఎటు వెళ్ళాలో తెలియక ఇంటికి వెళితే భానుమతి అత్త అద్వైత్ ఏడి అంటుంది. తనకంటూ సపరేట్గా అక్కడ రూమ్ తీసుకుందాము అంటే అద్వైత్ తల్లిదండ్రులు ఊరుకోరు. వరుణ్ తల్లిదండ్రులు వందన వేరే చోట ఉంటున్నారు. వరుణ్కి పిచ్చిగా అనిపించి మళ్ళీ మైసమ్మ సెంటర్కే వచ్చాడు.
ఎందుకంటే ఇక నా జీవితం మొత్తం ఇందులోనే అయిపోయేలా ఉంది. నాకు పెళ్ళి కాదు, పెళ్ళము రాదు. రోజుకు ఇక ఇష్టమైన పాపతో ఎంజాయ్ చేసి బ్రతకటమే అని పాపను బుక్ చేసుకుని మైసమ్మ సెంటర్లోనే ఫుల్గా తినేసి రూమ్లోకి పోయాడు. ఇక నా జీవితం ఇక్కడే అని. అద్వైత్ ఒక ఫేమస్ రెస్టారెంట్ ముందు కారు ఆపాడు. రుధిరను చూస్తున్నాడు. అయినా కానీ కారు ఆగినది కదా అని ముఖంలో కూడా చూడటం లేదు. అద్వైత్ రుధిర చేతిని తన చేతుల్లోకి తీసుకుని మెల్లిగా ప్రెస్ చేశాడు. రుధిర రకరకాల ఆలోచనలతో కొట్టుకుపోయినది. అలా అద్వైత్ చేయగానే ఆమె పెద్ద పెద్ద కళ్ళకి సన్నగా I pencil పెట్టింది. ఆమె కనుపాపలు బొమ్మకిలా పెద్దగా ఉంటాయేమో అలా అతని కళ్ళల్లోకి చూసింది. అద్వైత్ రుధిర కళ్ళల్లో అతని రూపం చూసుకుని ఆ కళ్ళ అందాన్ని చూసి ఆ కళ్ళల్లో భయము, బెరుకు, ఏదో అమాయకత్వం అతన్ని అందులో కట్టిపడేశాయి. రుధిర అలా చూస్తుంటే అద్వైత్ కూడా ట్రాన్స్లో అలానే చూస్తున్నాడు. ఏదో హారన్ వినపడి అద్వైత్ సర్దుకుని స్కార్ప్ మొహానికి కట్టుకో అన్నాడు. రుధిర మారు మాట్లాడకుండా తన ఫేస్ని కవర్ చేసుకుంది. కారు దిగి రుధిర చెయ్యి పట్టుకొని ఆమె చంకలలో ఆ చెయ్యి పెట్టి అతని చేతులలో ఆమె చేతిని పెనవేసి అతను నడుస్తుంటే ఆమె వంచిన తల ఎత్తకుండా అతని అడుగులో అడుగులు కలుపుతూ కొలనులో నుంచి మనుషుల్లోకి వచ్చిన బెదిరిపోయిన హంసలా అతనితో నడుస్తుంది. అతనికి ఆమె అంటే ఏంటో ఆమెకు కూడా అర్థం కావటం లేదు. బుక్ చేసుకుంటే రూమ్లో ఉండాలి. ఇలా రెస్టారెంట్లేంటి? తనని చూడగానే అతని కళ్ళల్లో ఏంటి? ఏదేమైనా నెల రోజులు డే అండ్ నైట్ బుక్ చేసుకున్నాడు. మైసమ్మ దగ్గర ఏ మాట రాదు. అద్వైత్ నెల రోజులు అతనితో అతనికి ఎలా ఇష్టమో అలా నడుచుకోవాలి. అంతవరకు మాత్రం రుధిర ఆలోచిస్తుంది. అలా ఆమెను తయారు చేశారు. రుధిర ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంటే వారి మాట వింటుంది. ఇక వేరే ఎవరి మాట వినదు. అంతే. ఇప్పుడు మైసమ్మ ఏది చెప్తే అది చెయ్యాలి. అద్వైతికి నెల రోజులు బుకింగ్ అంటే నెల రోజులు అతని కోసం మాత్రమే ఆలోచిస్తుంది. తనకంటూ ఏ ఆలోచనలు ఉండవు. టైంకి చక్కగా తినడం, కస్టమర్ని బట్టి తాగటం, వచ్చిన వాడికి ఎలా కావాలో అలా ఉండటం. అలా రుధిరని తయారు చేశారు.
రుధిరను ఎత్తుకొని వచ్చిన వాళ్ళు అమ్మాయి బాగుంది, మంచి రేటుకు అమ్మేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు. కానీ ఆ పసిదాన్ని వాళ్ళు కొట్టలేదు, తిట్టలేదు. కానీ ఒక సంవత్సరం భయానక పరిస్థితిలో ఉంచారు. రుధిర ఆ సంవత్సరం చూసింది మొత్తం ఒక గబ్బు. ఆమె పారిపోయే తెలివితేటలు లేవు, అలాగని అక్కడ జరిగేది తీసుకోనూ లేదు. రుధిరకు వరుణ్ తండ్రి అండగా ఉన్నప్పుడే చాలా భయపడిపోయింది. అటువంటిది నా అనేవాళ్ళు లేకుండా, ప్రేమగా మాట్లాడేవాళ్ళు లేకుండా, భయానక పరిస్థితులు, అశ్లీల దృశ్యాలు తప్ప కంటికి వేరే ఏమీ కనిపించక, తన జీవితం ఏంటో తనకు తెలిసే ఊహ కూడా లేక 15వ సంవత్సరం నుంచి మెల్లిగా తనకు హార్మోన్స్ డెవలప్ అయ్యేలా చేసి అక్కడ జరుగుతున్న అశ్లీలతను తాను కూడా కోరుకునేలా కోఆపరేట్ చేశారు. అలా అక్కడ 5 సంవత్సరాలు ఉన్నాక మైసమ్మ దగ్గరికి పంపించారు. మైసమ్మ దగ్గరికి వచ్చాక మైసమ్మ హార్మోన్స్ డెవలప్ కోసం ఏమీ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. కానీ మందు, డ్రగ్, సిగరెట్ ఇది ఫస్ట్ నుంచి ఉన్నది కనుక దాన్ని అలానే కంటిన్యూ చేశారు. మైసమ్మ సెంటర్కి రాకముందు అక్కడ కంటే ఇక్కడ ఆమెకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మైసమ్మ చూసుకునే విధానానికి తల్లిలా అనిపించింది. ఆమెకు ఆమె రెస్ట్ తీసుకోవటం, తినే దగ్గర నుంచి ప్రతీదీ మైసమ్మ జాగ్రత్తగా చూసుకోవటం, రుధిర మైసమ్మ చెప్పినట్టు వినటం. అలాంటి పరిస్థితిలో ఉన్న రుధిర ఒక మగవాడి ఆరాధన, ప్రేమ అంటే ఆమెకు తెలియదు. కానీ ఆమెను ఆమె శరీరాన్ని కోరుకోకుండా ఆమె దగ్గర ఎందుకు ఉంటున్నాడు అద్వైత్ తెలియక అదొక భయం. ఆమె శరీరాన్ని కోరుకుంటే ఆమె ఆనందంగా ఇచ్చేస్తుంది. కానీ అతను కోరుకోవట్లేదు. ఆమె జీవితంలో మొట్టమొదటిసారి ఆమె దగ్గరికి ఒక మగవాడి వచ్చి టచ్ చేయకుండా ఉన్నది. అలా అని అతను మ్యాటర్ లేనివాడు అని రుధిర అనుకోవటం లేదు. ఎందుకంటే 10 సంవత్సరాల జీవితం మగవాడి మనుగడ ఆ విషయంలో తెలియనిది కాదు కదా. అందుకే అద్వైత్ అంత చనువుగా ఉంటున్నాడు. కానీ తనని కోరుకోవటం లేదు. ఆమె జీవితం ఏంటో ఆమెకు తెలుసు. ప్రేమ, పెళ్ళి అనేది అసలు ఆమె జీవితంలో ఉండదు. తిన్నావా, తాగావా, ఇష్టంగా ఉన్నావా, అది నాలుగు గోడల మధ్యనే, బయట అది కూడా తెలియదు ఆమెకు. ఈరోజు ఆమె ఒక రెస్టారెంట్కి రావటం, ఒకరితో రావటం అదేదో కొత్త ప్రపంచాల వింత ప్రపంచంలా రుధిరకు ఉన్నది. అద్వైత్ చక్కగా వాళ్లకు సపరేట్ క్యాబిన్ తీసుకున్నాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. అందులోకి వెళ్ళాక స్కార్ఫ్ తీసేయి అన్నాడు. అద్వైత్ని చూసినప్పటి నుంచి కూడా అతని కళ్ళల్లోకి ఆమె ఇంతవరకు చూడలేదు. చెప్పిన పని అలా చేస్తుంది. స్కార్ఫ్ తీసింది, మెడలో వేసుకుంది. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి సైలెంట్గా కూర్చుంది.
అద్వైత్ మాత్రం ప్రతి క్షణం రుధిరను పరీక్షగా ఆమె భావాలను కనిపెట్టడానికి చూస్తున్నాడు. ఆమె అసలు ఈ వృత్తిలోకి రావటానికి కారణం ఏమిటి కూడా తెలుసుకోవాలి అనిపించలేదు అతనికి. ఆమెతో అతని ముందు జీవితం ఎలా ఉండాలి? తనొక వేశ్య, ప్రతి ఒక్కరి దగ్గర ఆమె శరీరం మలినమైపోయింది. కానీ అద్వైత్ శరీరం అసలు చూడట్లే, ఆమె అందాన్ని చూడటం లేదు, ఆమె కళ్ళల్లో భావాన్ని చూస్తున్నాడు. అద్వైత్ ఆమె శరీరాన్ని కోరుకోకుండా ఆమె తడబడే సంథింగ్ని చూస్తున్నాడు. సమాజం ఒప్పుకోదు, ఇంట్లో ఒప్పుకోరు, ఆఖరికి నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్నా కానీ రుధిర కూడా నమ్మదు. మైసమ్మకి చెప్తే ప్రేమ పెళ్ళి ఏదైనా ఆడదాని పొందు కోసమే కదా, డబ్బులు పారేసి నీ ఇష్టం ఉన్నన్ని రోజులు అనుభవించు అంటుంది. కానీ ఆమెను అతను చూసినాక ఆమెను ఆమె శరీరాన్ని ఎవ్వరూ తాకినా అతని మనసు ఒప్పుకోదు. గతం అతనికి అవసరం లేదు. ఆమెతో ముందు జీవితం కావాలి. ఆమెను ప్రేమిస్తున్నాను అంటే ఖచ్చితంగా నో చెప్తుంది. అందుకే అద్వైత్ మీ శరీరం కాదు నాకు కావాల్సింది నీ మనసు అంటే ఆమె పరిస్థితులు ఆమెను అతనికి దూరం చేస్తాయి. ఏ విధంగా అయినా అతనికి ఆమె దూరం అవుతుంది. అందుకే ప్రేమిస్తున్నా అని చెప్పటం లేదు, తనను తాకటము లేదు. ఆమెతో ముందు జీవితాన్ని ఎలా అని ఆలోచిస్తున్నాడు. అది ఆమెకు ఇష్టం ఉందా లేదా అతనికి అనవసరం. అతనికి ఆమె కావాలి. అతని ప్రేమతో ఆమెను మార్చుకుంటాను. మారుతుందా మారదా అని కూడా ఆలోచించటం లేదు, మార్చుకుంటాను అంతే. రుధిర ఫుడ్ వస్తే అసలు ఒక మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా తినేసింది. అద్వైత్ మాత్రం తనని ప్రతి క్షణం స్కాన్ చేస్తూనే ఉన్నాడు. వేశ్యవృత్తిలో ఉన్న ఒక ఆడపిల్ల ఒక మగవాడితో బయటికి వస్తే ఇలా ఎవరూ ఉండరు. అద్వైత్కి నచ్చింది ఆమె భయం, ఆమె బెరుకు అనుకుంటున్నాడు. మామూలు ఆడపిల్లలే ఫ్రీగా మాట్లాడతారు, మీద పడ్డట్టే ఉంటారు. వేశ్య వృత్తిలో ఉంది ఆమె. అతని కోసం 20 మందిలో నిలుచున్నప్పుడు కూడా మీద పడ్డట్టు చేయలేదు, సైలెంట్గా కూర్చుంది, మామూలుగా మాట్లాడింది. కాస్త రూమ్లోకి వెళ్ళాకే తను ఎలా ఉండాలో అలా ఉండటానికి ట్రై చేసింది. అద్వైత్ ప్రతిదీ నిరాకరించితే ఆమెకు ఆమెలా ఉండాలనుకున్నది కానీ ఉండలేకపోయింది. ఆ సంథింగ్ అద్వైత్కి నచ్చింది. బయటికి వచ్చాక ఆమె ఉన్న విధానం ఇంకా నచ్చింది. ఆమెతో జీవితం కావాలి, ఎలా అని తెగ ఆలోచిస్తూ తనను తీసుకుని వెళ్ళి మైసమ్మ సెంటర్లో వదిలేసి వరుణ్ అక్కడే ఉన్నాడు అని తెలిసి కూడా మైసమ్మతో వాడు రుధిరను నాకు అన్నాడు. మైసమ్మ నెల రోజులు నీకే బాబు అన్నది. అద్వైత్ మనసులో నెల కాదు జీవితకాలం కావాలి అనుకొని నేను లేను అని తన గదిలోకి వేరే ఏ మగవాడు అడుగు పెడితే అని అద్వైత్ అంటూనే ఉన్నాడు. మైసమ్మ మేము చేసేది నీచమైన వ్యాపారమే కానీ మీ దగ్గర డబ్బులు తీసుకుని మీరు లేరు అని వేరే వారి దగ్గర డబ్బులు తీసుకుని చెయ్యము బాబు. ఈ నెల రోజులు రుధిరను ఎవ్వరూ టచ్ చేయరు, ఓకేనా బాబు అన్నది. ఆ మాటకు అద్వైత్ పెదవులు చిరునవ్వు సంతరించుకోగా నైట్ వస్తా అంటూ వెళ్ళిపోయాడు. మైసమ్మ నైటు వచ్చి ఏం చేస్తావు బాబు? ఏంటో నీ పిచ్చి బాగానే ఉంది, వరుణ్ డబ్బులు పెట్టి నెల రోజులు బుక్ చేసుకోవటం బాగానే ఉంది అంటూ పిచ్చి దానిలా ఆలోచిస్తూ మైసమ్మ రుధిర దగ్గరికి వెళ్ళి ఆదిబాబు నెల రోజులు నిన్ను ఎందుకు బుక్ చేసుకున్నాడో నీకేమైనా అర్థమైందా అన్నది. రుధిర నాకేం తెలుసమ్మా అన్నది. మైసమ్మ నేను వరుణ్తో చెప్పా కూడా, మ్యాటర్ లేకుండా అన్ని డబ్బులు ఎందుకు, మా రుధిరని ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నాను. అనగానే రుధిర పెద్ద పెద్ద కళ్ళేసుకుని అలా ఎలా చెప్పావమ్మా మ్యాటర్ లేదు అని, మనం ఎలా కన్ఫర్మ్ చేస్తాము, అతను అసలు నన్ను టచ్ చేయకుండా మనకెలా తెలుస్తుంది అన్నది. మైసమ్మ ఓ పిచ్చి మొఖమా, రాత్రి నిన్ను అలా చూసి కూడా టచ్ చేయలేదు అంటే అలానే కన్ఫర్మ్ చేస్తారు. అయినా అతనికి ట్రీట్మెంట్ జరుగుతుందంట, ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే ఎలా, అందుకే చెప్పేశా. అయినా కానీ వాళ్ళే బుక్ చేసుకున్నారు. మరి నీకు ఈ నెల రోజులు అతనితో ఏదీ లేకుండా ఉంటావు కదా, నీకు చెప్పకుండానే నీ మనసు తెలిసి మాటిచ్చేశాను. వేరే వాళ్ళైతే డబ్బు వస్తే ఏంటి, డబ్బు నీకు వస్తుంది, మాకు సుఖం కావాలి అంటారు. నీ మనసు అలాంటిది కాదు కాబట్టి నీకు రెస్ట్గా ఉన్నా ఉంటుంది అని మాటిచ్చాను. నీకేమైనా బాధగా ఉందా అమ్మా అన్నది. రుధిర నాకేం బాధ లేదమ్మా, ట్రీట్మెంట్ అంటున్నారు కదా, ఈ నెల రోజుల్లో ఏమైనా మార్పు వస్తుందేమోలే అన్నది. మైసమ్మ వరుణ్ అన్నాడు కాస్త నువ్వు ఆదిని టెంప్ట్ అయ్యేలా ఎక్కువ చెయ్యమని మరీ మరీ చెప్పాడు, ఇది మాత్రం మనసులో గుర్తుపెట్టుకో అన్నది. రుధిర మనసులో భయంతో అతని కళ్ళల్లో కామం ఉంటే రెచ్చగొట్టొచ్చు, కానీ అతని కళ్ళల్లో ఏంటో ఆ భావం నాకే తెలియటం లేదు, రెచ్చగొట్టటం అమ్మో అని అప్పటికి మౌనంగా ఉంటే మైసమ్మ ఆదిబాబుకి ఎంగేజ్మెంట్ అయిందంట, వరుణ్ మరీ మరీ చెప్పాడు. నాకైతే మ్యాటర్ లేదని కన్ఫర్మ్ అయింది. కానీ వరుణ్ మన కస్టమర్, చాలా డబ్బు కూడా పెట్టాడు. నువ్వు టెంప్ట్ చేస్తావు అతనిని, ఇంకేదో చేస్తావు, ఎలానో టెస్ట్ చేస్తావు. ఈ నెల రోజుల్లో నువ్వు నాకు చెప్తే నేను వరుణ్ బాబుకి చెప్తా అన్నది. దేనికి పనికి రాని వాడిని పెళ్లి చేసి మళ్ళీ ఆ పిల్ల జీవితం ఆగం చేయటం ఎందుకు అని బాధగా వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.